కావలి ప్రజలు అత్యధిక మెజార్టీతో ఎన్నుకున్న ప్రజానేత కావ్య కృష్ణారెడ్డి అని, అలాంటి నేత గురించి వైసీపీలోని కొంతమంది ఇష్టారాజ్యంగా మాట్లాడితే వారి పని పట్టాల్సి ఉంటుందని పలువురు తెలుగుదేశం నేతలు హెచ్చరించారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ, వైసీపీలోని కొంతమంది ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని, వారికి తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. వైసీపీలోని కొంతమంది దళిత నేతలు ఇష్టారాజ్యంగా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. వారి భోగోతాలన్నీ బయటపెట్టి త్వరలోనే తగిన గుణపాఠం చెప్తానని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న నాటకంలో భాగమే ఇదంతా అని వారు ఆరోపించారు.
కావలి ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలా? నువ్వు మాట్లాడకపోగా నీతులు వల్లిస్తా ఉన్నావు. అదేవిధంగా మరొక సోదరుడు కామరాజు కూడా నీతి వ్యాఖ్యలు వల్లిస్తున్నాడు. పరుసుమాలి గురించి అంటే చెప్పలే. ఎవరు మీరు? మీరెవరు? అధికారానికి వైసీపీ అధికారం రాకముందు పనిచేసిన వాళ్ళే కదా. I YCP అధికారం వచ్చినాక మీరు ఏడున్నారు? మీకేం పదవులు ఉన్నాయి? ప్రతాప్ రెడ్డి మిమ్మల్ని ఎక్కడ పెట్టాడు? అధికారం పోయిన తర్వాత మళ్ళీ మీరే తెర మీదకి వస్తున్నారు. చాలా చాలా వ్యాఖ్యలు చేశాడు ఎస్సీల మీద, ఎస్టీల మీద. ఈ తెలుగుదేశం గవర్నమెంటు ఈ కృష్ణారెడ్డి గారు ఏదో చేసినట్టు. ప్రసన్న, సూటిగా అడుగుతున్నా నిన్ను, దుగ్గిరాల కరుణాకర్ ఆత్మహత్యలో ప్రతాప్ రెడ్డి లేడా? ఎక్కడ పోయావు నువ్వు? అదే మన బోగోలు మండలానికి సంబంధించిన ఐఓసి పెట్రోల్ బంకులో గోచుపాతాల తేజ, అదే దగదర్తి మండల యువత నాయకుడు మహేష్ విచక్షణ కొట్టినప్పుడు ఏడబోయావు? ఎందుకు లెగవలేదు మీ నోరు? ఇదే ప్రసన్నాది, ఇదే కామరాజ్ది, అదే పరుసుమాలిది, ఎందుకు లెగవలేదు? ఏదో అన్యాయం అక్రమం జరిగిపోయింది కావాలంటున్నారు. కావాలో అన్యాయం అక్రమం ఎక్కడ జరిగింది? ఒక ప్రతాప్ రెడ్డి అధికారం వచ్చినాక జరిగింది. ఎందుకు మీరు నోరు మెదపలేదు? కావల్లో ఎన్నో సంఘటనలు జరిగితే ఎన్నో అరాచకాలు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అనుచరులు చేస్తే మీరు ఎందుకు నోరు తెరవలేదు? ఇప్పుడు ఎందుకు నోరు లెగిస్తుంది? పైపెచ్చు చాలా పెద్ద వార్నింగ్ ఇస్తున్నాడు ప్రసన్న, గంధం ప్రసన్న ఏమన్నా ఇంటి పేరు గంధం ప్రసన్న ఆంజనేయులు. వల్ల క్లియర్ గా చెప్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటది. అది కూడా ఏంది, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు, లేదంటే ఒళ్ళు పగల కొట్టించుకుంటారు ఎవరు కూడా మాట్లాడే ఎవరైనా కూడా అని తెలియజేస్తా ఉన్నాం వినయంగా.
వాళ్ళు ఏడకపోయినా ఈ మధ్య మా ఎమ్మెల్యే గారు గుర్తొస్తున్నట్టుగా ఉంది వాళ్ళకి. మా ఎమ్మెల్యే గారి మీద లేస్తే ఆ కోరి సంగడు ఒక అతను ప్రసన్న, ఆయన గంధం ప్రసన్నాంజనేయులు. గంధం ప్రసన్నాంజనేయులు గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అన్నా అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకో అన్నా. నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది? గంజాయి, హెరాయిన్ అమ్మించావు, రెడ్ హ్యాండెడ్గా ఆ కేసులో దొరికావు. టూ టౌన్ పోలీసు పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబులో ఈడ్చుకెళ్ళింది వాస్తవం కాదా? ఈ కావలి ప్రజలందరూ మర్చిపోయినట్టుగా ఉంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అందరికీ. నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్డలు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక కౌన్సిలర్ స్థాయి నీది, ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లాడే ఎమ్మెల్యే అనే వ్యక్తిని గురించి చట్టసభల్లో పోయాను, నీకంటే ముందు పోయాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ రెండుసార్లు కౌన్సిలర్ అవ్వగానే కొమ్ములు వస్తాయా? మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? మీరు మా ఆయన మా చేతులు కట్టేస్తా ఉండాడు, గమ్ముకొనండి గమ్ముకొనండి గమ్ముకొనండి. ఆయన పరుసు మాలేద్దరు. ఆయన ఆయన ఏందో అసలు అసలు అర్థం కావట్లే ఆయన కథ. ఆయన కథ తేలస్తాం, ఆహా ఆయన కథ తేలస్తాం, ఆయనకి సపరేట్ కథ ఉందా, ఆ కథ ఏం తేలస్తాంలే. అది అంటాడు ఇది అంటాడు. మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే దేవుడైతే అవ్వచ్చు. ఏమి ఆ రోజు మా అన్న మాట్లాడినట్టు సేనన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరూ ఏం చేస్తున్నారు? ఏడున్నారు మీరంతా? ఏడున్నారయ్యా మీరంతా? గోచిపాతల అతనికి జరిగితే, తేజాకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? పైడి హర్షకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? ఆ దుగ్గిరాల కరుణాకర్కి అన్యాయం జరిగితే ఏడున్నారయ్యా మీరంతా? ఏడబోరా స్వామి మీరంతా ఆ రోజు? ఇవాళ వచ్చి నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు పెద్ద మనుషులు. బా కా వీళ్ళు ఒక పెద్ద మనుషులు, ఆయన ఒక పెద్ద మనిషి, నెల్లూరు నుండి ఆయన ఒక పెద్ద మనిషి. ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందిలే వీళ్ళకి, వీళ్ళకి కథ సపరేట్ తెలుస్తాం. కానీ పెద్ద మనుషులందరికీ.
అని చెప్పి ప్రతాప్ రెడ్డిని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా వెనక అనుచరులు పంపించి వదిలేయడు, ఆయన ముందుంటాడు. నువ్వు ఆ కేసుల్లో వీళ్ళందరినీ ఇరికిచ్చి ఈ రోజు యాంటిసిపేటరీ బెయిల్ కూడా నీతో పాటు మిగతా మిగతా పక్కన ఉన్న ఆత్మకూరు రాజేష్ని యాంటిసిపేటరీ బెయిల్ చూపించావని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరంతా కుట్రపూరితంగా కావాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నెల్లూరు నెల్లూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి కావల్లో ఒరే నాయన వైసీపీ నాయకులారా ఒకటే చెప్తున్నాం, నెల్లూరు వాళ్ళు వచ్చి కావల్లో ఎప్పుడు రాజకీయం చేయలే. మీరు నెల్లూరు వాళ్ళు మాట్లాడంగానే ఈడ పగిలిపోయినట్టు నవ్వుకోవటం, నెల్లూరు వాళ్ళు ఏదో పోస్టులు పెడితే దాన్ని సోషల్ మీడియాలో మీ సోషల్ మీడియాలో చూపించుకోవటం ఏందిరా నాయన, సిగ్గుచేటు మనకు కావలికి. ఎందుకంటే ఇది కావలి గడ్డ అంటే ఈ రాష్ట్రంలోనే ప్రత్యేకమైన గడ్డ. ఈ రోజు ఒక కృష్ణారెడ్డి గారు ఒక గట్టి నాయకుడు ఇక్కడ ఉద్భవించాడు కాబట్టి మొత్తం తయారయ్యి కావల మీదకి వస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక పదే పదే సుబ్బానాయుడు, మన్నవ రవిచంద్ర ఏదేదో మాట్లాడుతుంటారు. మీ తాళ్ళూరు ప్రసాద్ నాయుడు ఏమయ్యాడు, మీ మహేంద్ర ఏమయ్యాడు, మీ యాదగిరి ఏమయ్యాడు? మీరందరూ మీ మీ పార్టీ కానీ ఈ రోజు కృష్ణారెడ్డి గాని గారు కానీ మన తలుపులు తెరిస్తే ఒక్కడక్కడ మిగిలే పని లేదు. ఎందుకంటే ఒక మంచి ప్రజల్లో పనిచేసే నాయకులు పార్టీ మీద ఇష్టం ఉండి వస్తే వాళ్ళని తీసుకుంటున్నారు కానీ బలవంతంగా ఎక్కడ లాక్కోవాలా. ఈరోజు తాళ్ళూరు ప్రసాద్ నాయుడిని మీరు ఏం చేశారు? ఇన్నేళ్లు మీరు పార్టీకి మూలస్తంభంగా ఉన్న దగదర్తి మండలంలో ప్రసాద్ నాయుడిని ఈ రోజు మీరు చేసిన పని ఏందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీ మీ నాయకత్వాన్ని చీదరించుకొని ఇండిపెండెంట్ గా నిన్న పోటీ చేయటం జరిగింది. అదేవిధంగా మీరు ప్రేలాపనలో సరిగ్గా మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, నీకు ఇప్పుడైనా చిత్తశుద్ధి ఉంటే నీకు నువ్వు చాలా ధైర్యం కావాలి, కావాలి నీళ్లు కావాలి వాటర్ తాగినోడైతే స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతావు. ఇట దొంగలాగా ఇన్స్పెక్టర్ బెయిల్ వేసుకుని తిరగడని చెప్పి నేను స్వచ్ఛందంగా తెలియజేస్తా ఉన్నా.
నేను పెద్దోడిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ముగ్గురు మీ దళిత నాయకులందరూ కూడా బుద్ధి తెచ్చుకొని ఎందుకు అతన్ని ప్రశ్నించండి ముందు. ఏ ఏ ప్రతాప్ రెడ్డి గారు మా దళిత సోదరులైనా నీకు ఇప్పుడు కాపు కాయాల్సిందే, ఎందుకంటే నీవు అధికారంలో ఉన్నప్పుడు నీ సామాజిక వర్గాన్ని నీ వాళ్ళ ద్వారా అభివృద్ధి చేశావు, మమ్మల్ని దగ్గరికి కూడా రానిలా. ఈ రోజు నువ్వు అధికారం లేనప్పుడు మమ్మల్ని మా దళిత సామాజిక వర్గం ద్వారా మా ఏరే నాయ మా ఎమ్మెల్యే గారిని చులకనే చేయటానికి ఇటువంటి వాళ్ళని వాడుకుంటున్నాం. ఇది సరైన పద్ధతి కాదని ముందు మీరు అడగండి. అడిగి అప్పుడు మీరు ఎప్పుడన్నా ఉంటే రాండి, మాట్లాడుకుందాం. ఇక్కడ ఉండే దళిత నాయకులందరం కూడా వస్తాం. కాబట్టి ప్రసన్న, మన కామరాజు, మా మాల్యాద్రి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి ఇటువంటి వ్యవహారాలు మానుకొని సక్రమమైన మార్గంలో ఉండండి.
పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రలాపనలు మాట్లాడటమే కాకుండా ఎస్సీలు కులం కార్డుతో బ్రదర్ చెప్పినట్టు కులం కార్డుని అడ్డం పెట్టుకుని ఎస్సీలు ఏదో చేయాలని నాకు ఒక వ్యక్తి చెప్పాడు ఉదయమే. అరే సార్ మీకు అసలు అర్థం కావట్లేదు, ఈ పిల్లలు ఎవరైతే కానీ ఈ పిల్లలు ఎవరైతే ఈ రోజున ఈ రోజు అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ పరారులో ఉన్నారో, ఆ పిల్లలు గత సంవత్సరం నుంచి కృష్ణారెడ్డి మీద కృష్ణారెడ్డి గారి మీద పోస్టులు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో భయంకరంగా. ఆ పిల్లల ద్వారా మూడు రోజులు అక్కడ రెక్కి నిర్వహించి ఆ పిల్లలు కానీ ఆ క్వారీలో ఎప్పుడు అరవై డెబ్బై మంది వర్కర్స్ ఉంటారు, వాళ్ళ కళ్ళ కనపడతారు చేస్తే వాళ్ళ ఆవేశంలో వాళ్ళు ఏదైనా చేసి వాళ్ళు ఏదైనా దెబ్బలు తగిలినా ఇంకొక రూపంలో ఆవేశంలో తెలియకుండా ఏమైనా జరిగిపోతే దాని ద్వారా కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీని మొత్తాన్ని బదనాం చేసి దీనిలో ఒక కొత్త క్యాప్చి కొత్త రూపు తీసుకురావాలనే ప్రయత్నం చేసి కృష్ణ చిన్నవాడు కాదు ప్రతాప్ రెడ్డి నటోరియస్ క్రిమినల్ అని చెప్పుకోవచ్చు ఒక అతను. లేకపోతే రెడ్డి సామాజిక వర్గం గురించి మాట్లాడుకోకూడదు. ట్వంటీ ఫోర్ అవర్స్ మాల సామాజిక వర్గం మాల సామాజిక వర్గం అన్యాయం చేస్తున్నట్టు ఏడాది శివకుమార్ రెడ్డి తప్ప రెడ్డి ఇంకోటి కనపట్ల. రెడ్డి పరిపాలన చేసిన పదేళ్లలో ఎస్సీ సబ్లను మొత్తం ఎత్తేసారు. మీరేం పేకుతున్నారు? గడ్డి పెడుతున్నారా? ఎక్కడున్నాయి? ఏమున్నాయి? లోన్లు ఉన్నాయా? దానికి సంబంధించిన పెన్షన్లు ఉన్నాయా? రోడ్లు ఉన్నాయా? కాలువలు ఉన్నాయా? లేకపోతే ఆ రోజు నువ్వు మనకి ఇచ్చే బళ్ళు వెహికల్స్ ఏమైనా ఉన్నాయా? అప్పుడు నువ్వు నువ్వు రెండు సార్లు కౌన్సిలర్, నువ్వు ఎక్కడ ఉన్నావా? నువ్వు మళ్ళీ కృష్ణారెడ్డి గారిని విమర్శించడం. నేను చెప్పేది ఒకటే, మీకేదన్నా దమ్ముండి ప్రత్యేకంగా ఎక్కడైనా మాట్లాడదామంటే మీరు ఎస్సీ లీడర్స్ ఎవరైనా దమ్ముంటే రండి, మీరు మేము కూర్చుందాం, ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. కానీ కృష్ణారెడ్డి గారిని అర్థం పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. మాల సామాజిక వర్గాన్ని ఇంకా సర్వనాశనం చేసేసరికి మీరిద్దరు కంకణవద్దులు కావద్దని మరొకసారి ఇటువంటి విమర్శలు చేస్తే కర్రు కాల్చి ఎక్కడ పెడతామో మాకే తెలియదు. కర్రు కాల్చి ముప్పై మూడు రోజులతో మనం పెట్టాము. ఈ రోజు కర్రు కాల్చి మళ్ళీ కానీ పెడితే మీకు గింగరాలు తిరిగి దిమ్మ కనపడాలా. బుద్ధి, జ్ఞానం, సిగ్గు అన్నిటినీ కూడా ఉంచుకొని నీ పోజులు తగ్గించి నీ పోజులు రాయుడు కథలో అద్దాలు కిందకి దించు కొంచెం ముందు మూసుకొని ఆపోయా. పెద్ద నువ్వేదో పెద్ద అంతర్జాతీయ నాయకులాగా నెల్సన్ మండేలాగా పోజేస్తున్నావు మా ముందు, మూసుకొని ఆపితే మంచిది.